నమస్కారం, తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది తమలపాకు బజ్జీలు. ఇప్పుడు కావాల్సినవి చూద్దాం. ఇలాగా ముందుగా తమలపాకులు శుభ్రం చేసుకుని ఉంచుకోవాలి. ఒక 15 తమలపాకులు, వాము, శనగపిండి, బియ్యపిండి, ఉప్పు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఒక 100 గ్రాముల శనగపిండి, 2 టీ స్పూన్లు బియ్యపిండి వేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వాము, టేస్ట్కి సరిపడ్డ సాల్టు. మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఉండలు లేకుండా కలుపుకోవాలి. కొంచెం ఆయిల్ పోసుకుందాం. టేస్టింగ్ సాల్ట్ వేసుకోం కాబట్టి కొద్దిగా ఆయిల్ పోసుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు వాటర్ పోసుకుందాం. మరీ పలసగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి బజ్జీ రావడానికి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాము. చూసారు కదా, మొత్తం ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలవాలి పిండి మనకి. అప్పుడు మనకి తమలపాకు బజ్జీ కూడా చాలా టేస్టీగా వచ్చిద్ది. ఇప్పుడు మనం బజ్జీలు వేసేసుకుందాం. ఇప్పుడు తమలపాకు తీసుకుని ఇలాగా పిండిలో ముంచుకుని, చూసారు కదా, ఇలాగా పిండి మొత్తం తమలపాకు పట్టేలా ముంచుకోవాలి. ఇప్పుడు దీన్ని ఆయిల్లో వేసేసుకుందాం. మిగతాయి కూడా ఇలాగే వేసేసుకుందాం. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇప్పుడు వీటిని మనం తీసేసుకుందాము. చాలా బాగా పొంగాయి చూసారా. తినే సోడా అయిపోయినా సరే బాగా పొంగుతాయి, చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. మిగతాయి కూడా ఇలా వేసేసుకుందాం. చూసారా బజ్జీలు ఎలా పొంగినాయో. వీటిని ఇప్పుడు ఇలా తిప్పేసుకుందాం. ఇవి కాస్త గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై అవనిద్దాం. గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం మనం. మిగతాయి కూడా ఇలాగే వేసేసుకుందాం. చూసారు కదా, గోల్డెన్ కలర్ వచ్చేసినాయి కదా, ఇప్పుడు తీసేసుకుందాం. ఆయిల్ అసలు ఏం పీల్చలేదు చూసారా. ఇలా వేడివేడిగా తమలపాకు బజ్జీలు సర్వ్ చేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాగా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.